నమస్తే, నేను విజయారెడ్డి. ఎస్, ఇప్పుడంతా కూడా ఏపీ మీద దృష్టి సారించిరు. మొత్తానికి కూటమి ఘన విజయంతో వార్తలు, హాట్ టాపిక్ అంతా అటువైపే ఉంది. తెలుగు రాష్ట్రాల ప్రజలే కాకుండా తెలుగు ప్రజలు ప్రపంచవ్యాప్తంగా ఎక్కడ ఉన్నా కూడా ఆసక్తిగా గమనిస్తున్నారు. అయితే ఇక్కడ ఆసక్తి అంతా కూడా మనకెప్పుడు కూడా చంద్రబాబు గెలిచినప్పటి నుంచి తెలంగాణకి ఆంధ్రప్రదేశ్కి ఒక ముడి పెట్టుకొని మాట్లాడుతున్నారు. మొన్న రామోజీరావు గారు మరణించినప్పుడు కూడా సో దగ్గరుండి చంద్రబాబు నాయుడు చూసినా మనం ఆయన ఎంత ఇనిషియేట్ తీసుకొని అక్కడ ఉన్నాడని. అయితే అక్కడికి రేవంత్ రెడ్డి మాత్రం వెళ్ళలేదు. నాకు తెలిసి ఆయన ఢిల్లీతో ఫ్యామిలీతో ఉన్నారని చెప్తున్నారు. కాకపోతే వస్తే చాలా చిక్కులు ఉంటాయి అని భావించి రేవంత్ రెడ్డి అక్కడికి వెళ్ళలేదు అనే మాట కూడా వినిపిస్తుంది. ఎందుకంటే చంద్రబాబు నాయుడు చూసినాము ఎంత ముందు ఉండే ఆ కార్యక్రమాలను చేసిండో. ఒకవేళ రేవంత్ రెడ్డి పోతే పార్టిసిపేట్ చేయాల్సిన అవసరం వస్తుండే కాబట్టి ఈ ఇద్దరికి ముడిపెట్టి చూసినావా ఇద్దరు ఏకమయ్యారు కాబట్టి సో తెలంగాణ రాష్ట్రాన్ని ఏమో చేయబోతున్నారు, ఇక్కడి నుంచే మొదలయ్యింది అనే విమర్శలు వస్తాయన్న భయంతో వెళ్ళలేదు అనే మనకి మాటలు వినిపించినాయి. రెండోది, ఇప్పుడు సో వీళ్ళ ప్రమాణ స్వీకారానికి వెళ్తారా లేదా, చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా పదవి చేపట్టబోతున్న నేపథ్యంలో చాలా ఆసక్తిగా, ఎందుకంటే అక్కడి నుంచి మోడీ వస్తున్నారు, సో వివిధ ప్రముఖులను అయితే పిలుస్తున్నారు. ఈ నేపథ్యంలో పక్క రాష్ట్రం నుంచి సీఎం పోవడం తప్పేమి కాదు, కాకపోతే ఇక్కడ రేవంత్ రెడ్డి అనే పదమే ఇక్కడ ఒక కీలకంగా మారింది. నిజంగా పోతే పోకపోతే మేబీ వార్తలు పోకపోయినా కూడా వస్తాయి, కానీ పోతే ఎక్కువగా వస్తాయి. మరి వెళ్తారా లేరా అనేది మాత్రం ఆసక్తికరంగా కొనసాగుతుంది. వెళ్తేనేమో అయిపోయింది, వీళ్ళిద్దరు ఒకటే ఏకమైపోయారు. ఎందుకంటే రెండు వేల పదిహేడులో రేవంత్ రెడ్డి అప్పుడు ఇంకా tdp లోనే ఉండే, tdp లో వర్కింగ్ ప్రెసిడెంట్గా ఉన్నప్పుడే మీట్ the ప్రెస్లో మా భాగంగానే ఆయన ఆల్రెడీ ఒకవేళ ఎనీ ఛాన్స్ ఏదైనా వచ్చి tdp ఇక్కడ అధికారంలోకి వస్తే ఖచ్చితంగా ఏవైతే రెండు వేల పద్నాలుగులో ముఖ్యమంత్రి అయిన తర్వాత కేసీఆర్ ఏవైతే చిహ్నాలు కావచ్చు, రాష్ట్ర గీతం కావచ్చు, లేకపోతే తెలంగాణ తల్లి కావచ్చు, ఈ టీఎస్ను టీజీ చేయడం ఇలాంటివన్నీ కూడా సో నామరూపాలు లేకుండా చేస్తాను, ఆనవాళ్ళు లేకుండా చేస్తానని చెప్పడము, అది నిజంగానే చేయడము, ఖచ్చితంగా ఆ రోజు అన్న మాటకి ఈరోజు ఆయన అది మనసులో పెట్టుకొనే చేశాడని చెప్తున్న నేపథ్యంలో, ఎందుకంటే ఆయన tdp లో ఉన్నాడు, ఎందుకంటే ఆయన అప్పటికి అందులో కూడా రెండు వేల పద్దెనిమిదిలో అనుకుంటే ఆయన కాంగ్రెస్ పార్టీకి వచ్చింది. సో పదిహేనులో tdp లో ఉన్నాడు కావచ్చు, ఆ tdp కి లింకప్ చేసి మాట్లాడుతున్నారు. దాని తర్వాత ఈయన ఫోన్లో మాట్లాడినాడు అనేసి, అంటే గతంలో ఉన్న ఒక ఫోటోని ఇద్దరు కలిసి ఒక బొకే ఇచ్చుకుంటున్న నేపథ్యం చూసి అది పెట్టి మనం వార్తలు వస్తున్న నేపథ్యం కూడా చూస్తున్నాం. సో ఏంటి, వీళ్ళిద్దరూ ఒకటే, వీళ్ళిద్దరు కూడా రేపు ఇక్కడ tdp ని ఇక్కడ స్టాండర్డ్ చేస్తున్నారు, ఇక్కడ కమిటీలు వేస్తారు, ఇక్కడ ప్రత్యామ్నాయంగా tdp ని కూడా మళ్ళీ బలోపేతం చేయబోతున్నారు అనేసి.
కలవకుండానే మరి వార్తలు వస్తున్న నేపథ్యంలో ఒకవేళ నిజంగానే ఈ ప్రమాణ స్వీకారానికి revanth reddy రాష్ట్ర ముఖ్యమంత్రిగా, తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రిగా హాజరైతే మామూలుగా తీసుకుంటారా, లేకపోతే మరి దీన్ని కూడా తెలంగాణకి ముడిపెట్టి రాజకీయం చేస్తారనేది ఒక అంశం. రెండోది, ఇప్పటికే ఏవేవైతే హామీలు ఇచ్చారో ఆ హామీలు నెరవేర్చకపోవడం, ఈరోజు నిరుద్యోగులు, ఉద్యోగులు అందరూ కూడా దాదాపు అన్ని వర్గాల వాళ్ళు కూడా ఈరోజు వెళ్ళి revanth reddy ఇంటి ముందు వెళ్ళేసి నిరసన తెలుపుతున్న నేపథ్యం చూస్తున్నాము. ఫార్టీ సిక్స్ జీవో కావచ్చు, త్రీ సెవెంటీ, ఇలా రకరకాల ఇష్యూస్ అన్నీ కూడా ఆల్రెడీ రోడ్డు మీదకి వస్తున్న నేపథ్యంలో మరొక వైపు ఈ తెలంగాణ వాదం చాలా గట్టిగానే లేదనుకున్నారు, బట్ మళ్ళీ కూడా గట్టిగా వినిపెడుతుంది. అక్కడ గురువు, ఇక్కడ శిష్యుడు, ఏపీలో గురువు, దాని తర్వాత తెలంగాణ శిష్యుడు. బట్ ఆయన ఒప్పుకోవట్లేదు అనుకో, ఇప్పుడు సమకాలికుడు, నా సహచరుడు అని అయితే అంటున్నారు. ఎందుకంటే ఇక్కడ ఈయన కూడా ముఖ్యమంత్రి అయ్యిండు కాబట్టి. సో ముఖ్యంగా వార్త ఏంటంటే నిజంగా పోతాడా పోడా, పోయిన తర్వాత ఎలాంటి వార్తలు వస్తాయి, నిజంగానే తెలంగాణలో మళ్ళీ tdp కి పురుడు పోస్తారా? ముందే అంటే కొంచెం ఎక్కడో చోట ఉంది కానీ తిరిగి మళ్ళీ పూర్వవైభవం తీసుకొచ్చే ప్రయత్నము చంద్రబాబు నుంచి revanth reddy ఆధ్వర్యంలో జరగబోతుందా అనేది మాత్రం ఆసక్తికరమైన వార్తలు అయితే సోషల్ మీడియాలో చోటు చేసుకుంటున్నాయి. చూద్దాం రానున్న రోజుల్లో ఏం జరగబోతుంది. నిజంగానే ఇంకా ఆయన tdp లైన్లోనే ఉన్నారా? నిజంగానే మొదటి నుంచి కూడా అంటారు కదా చంద్రబాబు ఏది చెప్తే అదే చేస్తారంటున్న నేపథ్యంలో కొంత మనకు ఆ సింకనేజ్ కూడా కనిపిస్తుంది కాబట్టి, సిమిలర్ వేస్ కనిపిస్తున్నాయి కాబట్టి ఏ రకంగా మార్పులు చేర్పులు ఉండబోతాయి, నిజంగానే ఇక్కడ tdp మళ్ళీ పూర్వవైభవం కొనసాగిస్తుందా లేదా, ఈ ఇద్దరి రాష్ట్రాల మంత్రులు ఆ రాష్ట్రము ఈ రాష్ట్రం కలిపితే సో విధ్వంసమా లేదంటే మంచి ఉండబోతుందా, చూద్దాం రానున్న రోజులు ఏం జరగబోతుందో.